jagan ఏం చేస్తాడు, ఆ సంస్థ దగ్గర నుంచి తీసుకుంటాడు కమిషన్.
హ్మ్.
ఇక్కడ సంస్థ నుంచి రావాలి, ఎమ్మెల్యేల క్యాండిడేట్ల నుంచి ఓ బల్క్ అమౌంట్ రావాలి.
హ్మ్. హ్మ్.
ఇట్లాగా ఈ రెండింటి మధ్యన చిన్న గ్యాప్ ఏంటంటే 750 కోట్ల రూపాయలు చొప్పున 5 ఏళ్ల పాటు 3,500 కోట్లు 4,000 కోట్లు డబ్బులు వచ్చినాయి.
హ్మ్.
పైగా jagan సంపాదించుకుని ఉంటాడు.
హ్మ్.
ఇక్కడ ఏం జరిగింది, గ్రౌండ్ లెవెల్లో 5 పైసలు రాష్ట్రానికి రాలా, ఎమ్మెల్యేలు అందరూ తినేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఈ 4,000 కోట్లు రాలా.
హ్మ్.
కాకపోతే ఇందులో అదేదో అంటారు లంతనంలో పాతివ్రత్యం.
హ్మ్.
దీనివలన ఈ దొంగతనంలో జనానికి తక్కువ రేటుకు వచ్చింది ఇసుక.
హ్మ్. హ్మ్.
చూసారా మేమున్నప్పుడు మీకు తక్కువ రేటుకు వచ్చింది అంటే నువ్వు దోచుకుపోయినా మాకు అనవసరం, తక్కువ రేటుకు వచ్చింది కదా అని జనం అనుకునేటట్టు వ్యూహం.
హ్మ్. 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 హ్మ్.
రెండోది మద్యం ఉంది, రేట్లు పెంచాడు, షాపులు కొని తగ్గించాడు, ప్రభుత్వంలోకి తీసుకొచ్చాడు jagan.
హ్మ్. అవును. హ్మ్.
దానివల్ల ఎంత ఆదాయం వచ్చింది, 25,000 కోట్ల ఏడాదికి.
హ్మ్. హుహు. హ్మ్.
చంద్రబాబు ఉన్నప్పుడు 7,000 కోట్లు, మ్యాక్సిమం చివరిలో 10,000 12,000 కోట్లు వచ్చినట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మిగతాదంతా ఎవరు తిన్నట్టు?
హ్మ్.
కింద ఉన్న నాయకుడు, కార్యకర్త, కింద నాయకుడు, ఎమ్మెల్యే, పార్టీ నాయకత్వం తిన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఇంత రేట్లు లేవు కాబట్టి కొంత తక్కువ తిని ఉంటారు, తినడం అయితే జరుగుతుంది.
అదే. హ్మ్. హ్మ్.
అదే ఇప్పుడు కూడా ఇక్కడ ఫినామినా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు రేపొద్దున ఇసుక ఫ్రీ అంటే రేపు కార్యకర్తలకు లైఫ్ ఇచ్చాడు ఈయన.
అంతే. హ్మ్.
రెడీ రే మీరు అర్జెంటుగా కష్టపడి గెలిపించండి, మీరు అందరు బతికేస్తారు.
మద్యం టాపిక్ వచ్చింది కాబట్టి మద్యం విషయంలో కూడా నేను సంపూర్ణ మద్యపాన నిషేధం అనే పదం ఎక్కడ వాడలేదు, వాళ్ళకి కూడా చేసే ఉద్దేశం కూడా లేదు నాకు తెలిసి. కాకపోతే మద్యం షాపుల్లో 10% గీత కార్మికులకి కేటాయిస్తాను అంటే ఆయన నేను ఇచ్చిన హామీలో మళ్ళీ యథావిధిగా పాత పాలసీ రాబోతుందా? మళ్ళీ ఈ ప్రభుత్వ మద్యం దుకాణాలను వెనక్కి తీసుకుని మళ్ళీ టెండర్లు వేసి మళ్ళీ ఇచ్చి పాత ప్రాసెస్ మళ్ళీ.